భరత చరితలు రక్తాక్షరమా భగత్ సింగ్ భగత్ సింగ్ నీకిదే లాల్ సలాం. ఆ స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా భగత్ సింగ్ భగత్ సింగ్ నీకిదే లాల్ సలాం. స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం. దేశభక్తి ప్రేరేపిత యువసేన చోదక స్వరాజ్య రణాంగణ యోధ యోధ నాయక. దేశభక్తి ప్రేరేపిత యువసేన చోదక స్వరాజ్య రణాంగణ యోధ యోధ నాయక. భావితరం భాగ్యయుగం పాలనకై ఊపిరిడిన సందేశిక యశోనిధి స్వాభిమాన గుణగణ స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా నీకిదే లాల్ సలాం. స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం. తెల్ల దొరల గుండెల ధర తిరుగుబాటు వీరుడా, జాతి జనుల నిదురలేపు తూర్పు దిక్కు భానుడా. తెల్ల దొరల గుండెల ధర తిరుగుబాటు వీరుడా, జాతి జనుల నిదురలేపు తూర్పు దిక్కు భానుడా, తూర్పు దిక్కు పాలడా. పరపాలన దాశర విమోచనకై చిరునవ్వున శిరసొసగిన త్యాగదన. పరపాలన దాశత విమోచనకై చిరునవ్వున శిరసొసగిన త్యాగదన. మా గుండెలలో నిలిచిన స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా భగత్ సింగ్ భగత్ సింగ్ నీకిదే లాల్ సలాం. స్వతంత్ర భరత చరితలు రక్తాక్షరమా లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం. ఆ ఓహో హో ఆ ఓహో హో నీ ఆశయ గమనంలో నీ ఆశలు ఫలించగా ఆ నిరంతరం పోరాడే వారసులం మేమున్నా. దళారీల దోపిడిలో తురిగిపోయిన పేద జనం రాజమేలు రోదనకై రక్తమైన చిందిస్తాం, సోషలిజం సాధిస్తాం, కమ్యూనిజం వెలయిస్తాం. ఇంక్విలాబ్ జిందాబాద్ భగత్ సింగ్ అమర హై. ఇంక్విలాబ్ జిందాబాద్ భగత్ సింగ్ అమర హై. ఇంక్విలాబ్ జిందాబాద్ భగత్ సింగ్ అమర హై. ఇంక్విలాబ్ జిందాబాద్ భగత్ సింగ్ అమర హై.
ఏ.